ఇరుగు పొరుగునే వ్యాపారం, చదువుకున్న వారితో డ్వాక్రా తరహాలో గ్రూపులు, గ్రామం యూనిట్గా ఉపాధి కల్పన. ఇప్పటికే సర్ఫ్ ద్వారా సర్వే పూర్తి. 20 లక్షల మంది మహిళలు, యువతుల ఆసక్తి. త్వరలో పైలట్ ప్రాజెక్టు కింద 100 యూనిట్లు. కొత్త విధానానికి శ్రీకారం చుడుతున్న ప్రభుత్వం. మీ పిల్లలు చదువుకుని ఖాళీగా ఉన్నారా? స్వయం ఉపాధికి సిద్ధంగా ఉన్నారా? ఈ రంగంలో మహిళలకు ఆసక్తి ఉందా? ఇలాంటి వాటి కోసం రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఇరుగు పొరుగు వ్యాపారం, నైబర్హుడ్ బిజినెస్ అనే విధానాన్ని తీసుకురాబోతుంది. ఇక్కడ చదువుకుని నిరుద్యోగులుగా ఉన్న మహిళలు, యువతులతో ప్రత్యేకంగా డ్వాక్రా తరహాలో సంఘాలు ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. తదుపరి దశలో దీన్ని పురుషులకు, యువకులకు కూడా విస్తరిస్తారు. ఇందుకు గాను రాష్ట్రంలో 1.10 కోట్లకు పైగా ఉన్న డ్వాక్రా మహిళలపై సెర్ఫ్ ద్వారా సర్వే చేసింది. డ్వాక్రా మహిళలు, వారి పిల్లలు ఎంతవరకు చదివారు, ప్రస్తుతం చదువుతున్న వారు ఉన్నారా, ఉద్యోగం చేస్తున్నారా, వ్యవసాయం చేస్తున్నారా, స్వయం ఉపాధి వైపు వచ్చేందుకు ఆసక్తి ఉందా, ఏ రకం జీవనోపాధులపై ఆసక్తి ఉంది, ఇప్పటికే వ్యవసాయం స్వయం ఉపాధి చేస్తూ మరింతగా అభివృద్ధి చెందేందుకు ఆసక్తి ఉన్న వారందరూ కూడా వివరాలను అయితే 4 రోజులుగా సేకరించారు. ఈ సర్వేలో దాదాపు 20 లక్షల మంది మహిళలు, యువతులు స్వయం ఉపాధిపై ఆసక్తి కనబరిచారు. పైలట్ ప్రాజెక్టు కింద 100 నైబర్హుడ్ బిజినెస్ యూనిట్లను అయితే ఏర్పాటు అయితే చేయబోతున్నారనమాట. పని చేసేందుకు వర్క్ స్టేషన్లు, మహిళలు, యువతులకు ఉపాధిని కల్పించేందుకు ఎంఎస్ఎంఈ శాఖను అనుసంధానం చేయనున్నారు. ఇంటి నుంచి దూరం వెళ్లకుండా ఎక్కడికక్కడ వారి ఆసక్తికి అనుగుణంగా స్వయం ఉపాధి కల్పించేలా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని అయితే తీసుకొస్తున్నారు. సో మొత్తంగా మహిళలందరికీ కూడా వీరికి పెట్టుబడి పెట్టి రాష్ట్ర ప్రభుత్వం స్వయం ఉపాధి అయితే కల్పించబోతుంది. తొందరలోనే పథకాన్ని అయితే ప్రకటించబోతున్నారన్నమాట. ఇదో good news అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.